చాణక్యులు అంటున్నారు, ప్రణమ్య శిరసా విష్ణుం త్రైలోక్యాధిపతిం ప్రభం నానాశాస్త్రం ధృతం వక్షే రాజనీతి సముచ్చయం. सर्वशक्तिमान सर्वव्यापक उस ईश्वर को प्रणाम कर अनेक शास्त्रों से समावेश करके इस ग्रंथ का लेखन कार्य प्रारंभ कर रहा हूं। ప్రపంచానికి రాజనీతి మనం చూస్తే రాజనీతి ఈ మధ్య కాలంలో రాజనీతిలో నీతి లేదనుకోండి, కానీ రాజనీతి లేకపోతే దేశం సరిగా ఉండదు, మన ప్రాంతం సరిగా ఉండదు. ఎందుకంటే ఈ రాజనీతి మీదనే ఒక దేశ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, ఊరి అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే ఇవాళ నేను ఈ గ్రంథంలో ఉన్న దివ్యమైన సకల వేదాల సారం, సకల శాస్త్రాల సారంతో కూడిన ఈ రాజనీతి శాస్త్రం, చాణక్య నీతి శాస్త్రాన్ని మీకు ప్రతిరోజు మనం తెలుసుకోబోతున్నాము. మీరు కూడా తప్పకుండా ఈ మొదటి శ్లోకంలో అన్నారు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపకుడు, సర్వసమర్థుడైన ఆ ఈశ్వరునికి, ఆ భగవంతునికి నేను ప్రణామం చేస్తూ సకల శాస్త్రాల సారమైన రాజనీతి శాస్త్రాన్ని, చాణక్య నీతి శాస్త్రాన్ని, జీవన జ్యోతి శాస్త్రాన్ని నేను ప్రారంభిస్తున్నాను అని అన్నారు. కాబట్టి మనం కూడా ప్రతిరోజు నేర్చుకుందాం. చూడండి, సర్వసమర్థులు ఎవరు కాదు, మీరు కాదు, నేను కాదు. మనం ప్రతి ఒక్కరు అప్డేట్ అవుతూ ఉండాలి నిరంతరం. ప్రతి ఒక్కరిలో మార్పు అవసరం. నేను నేనే అందరికంటే పుడింగే అంటే కుదరదు. ప్రతి ఒక్కరు నేర్చుకుంటూ ఉండాలి. నేను నిత్య విద్యార్థి, అందుకే నేను Ashok Arya Vidyarthi అని నా పేరు పెట్టుకున్నాను. Ashok Arya, but I am Vidyarthi. So నేను ప్రతిరోజు విద్యార్థి ఉంటేనే ఒక గురువు స్థాయికి నేను వెళ్ళగలను. గురువు గురువు కాలేడు ఎప్పటి వరకు అయితే విద్యార్థి కాలేడు. విద్యను ఆర్జించేవాడు విద్యార్థి, విద్యని ఆర్జించని వాడు విద్యార్థి కాడు, విద్యార్థి కానివాడు గురువు కాలేడు. అందుకే మీరు కూడా ప్రతి ఒక్కరు విద్యార్థులు అవ్వండి.
ప్రతిరోజు మనం ఈ చాణక్య నీతి శాస్త్రాన్ని తెలుసుకుందాం. రెండవది ఒక శ్లోకం, ఆదిత్యేదం యథాశాస్త్రం నరో జానాతి సత్తమః ధర్మోపదేశ విఖ్యాతం కార్యాకార్య శుభాశుభం. ఏమంటున్నారు? శ్రేష్ఠ మనుష్యుడు ఈ శాస్త్రాన్ని యథాసంభవంగా అధ్యయనం చేసి వేదాది శాస్త్రాల్లో వర్ణిత కర్తవ్య అకర్తవ్య పుణ్య పాపాలు ధర్మ అధర్మాలు సరిగ్గా తెలుసుకొని తన జీవితంలో సక్రమంగా నడుచుకుంటాడు అని అంటున్నారు. తప్పకుండా మనం కూడా ఈ సర్వశక్తిమనుడు సర్వవ్యాపకుడు ఈశ్వరుడిచ్చిన ఈ జ్ఞానాన్ని సారాన్ని, ఆ జ్ఞానాల సారాన్ని, వేదాల సారాన్ని చాణక్యుడు మనకు ఈ గ్రంథాన్ని ఇచ్చారు. మనం కూడా తెలుసుకొని మనం ఎలా మెలు మెలుగాలి అనేది తెలుసుకుందాం తప్పకుండా ప్రతిరోజు. దయచేసి మీరంతా you can follow me, you can learn more. I am only messenger of God. I have no any energy. That all energy from there, that Bhagwan. So you will be learn more from me from tomorrow. Okay. Om Sarve Bhavantu Sukhinah, Sarve Santu Niramaya, Sarve Bhadrani Pashyantu, Ma Kachid Dukkha Bhag Bhavet. Om Shanti. Namaste.